ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు ప్రధాన కార్యాలయాన్ని అమరావతికి తరలించడాన్ని నిరసిస్తూ సిఐటియు కర్నూలు జిల్లా కోసిగి మండల కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం కోసిగి ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు ముందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ సందర్భంగా సిఐటియూ కోసిగి మండల కార్యదర్శి రాముడు మాట్లాడుతూ రెండు పేల ఆరులో అనంత గ్రామీణ బ్యాంకు పినాకిని గ్రామీణ బ్యాంకు రాయలసీమ గ్రామీణ బ్యాంకులో విలీనమై ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకుగా ఏర్పడి పనిచేస్తుందని ఇలా అన్నింటిలోనూ మంచి ఫలితాలు సాధించింది రాష్ట్రంలో గ్రామీణ బ్యాంకులు మొత్తం వ్యాపారంలో నలభై మూడు శాతం వ్యాపారం ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు కలిగి ఉంది అంతేకాకుండా ఇతర గ్రామీణ బ్యాంకుల కంటే ఎక్కువ కస్టమర్లు కలిగిన బ్యాంకుగా ఎక్కువ బ్రాంచ్లు కలిగిన బ్యాంకుగా ఎక్కువ మంది సిబ్బంది కలిగిన బ్యాంకుగా ఎక్కువ ఏటీఎంలు కలిగిన బ్యాంకుగా సొంత భవనాలకు కలిగిన బ్యాంకుగా ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు ఉంది ఇటువంటి బ్యాంక్ ప్రధాన కార్యాలయం అమరావతికి తరలించడం భావ్యం కాదని ఆయన అన్నారు వెనకబడిన ప్రాంతమైన రాయలసీమ జిల్లాలో ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ ప్రధాన కార్యాలయం ఉండడం ఎంతో అవసరమని కావున ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ ప్రధాన కార్యాలయం కడపలోనే కొనసాగించాలని వారు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు వీరేష్ హనుమంతు గోపాల్

దీన్ని వ్యతిరేకిస్తూ మరి వెనుకబడిన ప్రాంతమైనటువంటి మరి ఈ క్యారీ వలన మరి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఉండాల్సిన అవసరము ఎంతైనా ఉంది కాబట్టి రెండు వేల ఆరులోనే మరి అనంత గ్రామీణ బ్యాంక్ కానీ పినాకీ గ్రామీణ బ్యాంకు అదేవిధంగా రాయలసీమ గ్రామీణ బ్యాంకు కలిపి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ మరి ఏర్పడడం జరిగింది మరి ఆ రోజుల్లోనే మరి ఈ రోజు గ్రామీణ బ్యాంకు హెడ్ ఆర్ఫీస్ సొంత భవనం కూడా కడపలోనే ఉంది మరి ఈ రోజు డిజిటలైజేషన్ లో కానీ మరి ఇంటర్నెట్ సౌకర్యంలో కానీ ఈ ఈరోజు జాతీయ బ్యాంకులతో సమానంగానే పోటీ పడతా ఉంది ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు మరి ఇట్లాంటి బ్యాంకును మెయిన్ బ్రాంచ్ను మరి అమరావతి తల్లికి కాబట్టి కాబట్టి ఎందుకు ప్రాంతంలో మెయిన్ మైండ్ బ్రాంచ్ కడపలోనే ఉండాలని మేము భావిస్తున్నాము సేఫివ్ గా భావిస్తున్నాము కాబట్టి ఈ బ్రాంచ్ మా తరించడాన్ని వ్యతిరేకిస్తూ రోజు ఈ కార్యక్రమం చెప్పడం జరిగింది ప్రజలందరూ సహకరించాలని కోరుతూ